ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. ఆత్మబంధువులకు, గీతాప్రియులకు నమో నమః. వంద రోజుల్లో భగవద్గీత ఏడు వందల శ్లోకాల సంపూర్ణ పారాయణం ఈరోజు పదమూడవ రోజు. ఇప్పటివరకు రెండవ అధ్యాయంలో ముప్పై ఏడు శ్లోకాలు చెప్పుకున్నాం. ముప్పై ఏడు శ్లోకంలో కృష్ణ భగవానుడు తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ అన్నాడు. నీవు ఒక నిర్ణయం తీసుకొని యుద్ధానికి సన్నద్ధమవమని చెప్పి, ఈ ధర్మయుద్ధంలో నీవు మరణించినా వీరస్వర్గమే, జయించిన సుసంపన్నమైన రాజ్యం లభిస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కర్మను ఎలా చేయాలో, ఏ విధంగా చేస్తే ఆ కర్మ చక్కగా వెలువడుతుందో, మనకు వాసనలు అంటకుండా ఉన్న వాసనలు కరిగిపోతాయో, మన ఆత్మస్థితికి ఎలా ఎదుగుతామో వాటి వివరణ ఇస్తున్నారు కృష్ణ భగవానుడు. మొదటి శ్లోకంలోనే చెప్పారు, సుఖ దుఃఖే సమేకృత్వా లాభాలాభౌ జయాయ జయౌ తథా యుద్ధాయ యుజ్యస్వ నైనం పాపమవాప్స్యసి. ఈ యుద్ధాన్ని అంటే కర్మను నీవు చేయవలసిన రీతి ఎలా అంటే నిష్కామంగా సమత్వ బుద్ధితో చేయాలి. లాభ నష్టాలను, సుఖ దుఃఖాలను, జయాపజయాలను నీవు ఆలోచనకు తీసుకురాకూడదు. ఏ కర్మలోనైనా కర్మల వల్ల వచ్చే ప్రయోజనాలను ఆశిస్తే ఆ కర్మ సరిగ్గా వెలువడదు, అంతగా ప్రయోజనం కూడా ఇవ్వదు. నీ ధ్యాసంతా ఆ ప్రయోజనం మీదే ఉంటుంది. కర్మ యొక్క నైపుణ్యం, ప్రతిభ సన్నగిల్లుతుంది. అందుకని నీవు ఈ ద్వంద్వాలకు అతీతంగా, అంటే సమత్వ బుద్ధితో ప్రయోజనాల మీద ఆశ లేక, ఆశ, ఆసక్తి, ఆపేక్ష లేక అన్ని కర్మలు కర్మఫలాలు పరమాత్ముడికే సమర్పిస్తూ నువ్వు యొక్క యుద్ధాన్ని చేయాలి. అప్పుడే ఈ అనంతమైనటువంటి మహా సంగ్రా సంగ్రామాన్ని నీవు జయించగలుగుతావు అని చెప్పి పరమాత్ముడు సుఖదుఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుధ్యస్వ నైవం ప్రాప్యమవాప్స్యసి. అలా సమత్వ భావంతో ఈ నిష్కామ కర్మయోగంతో చేసినప్పుడు, కర్మలు కర్మల ప్రయోజనాలను పరమాత్మకే సమర్పణ చేసినప్పుడు నీకు ఎటువంటి పాపము అంటదు అని చెప్తూ, ఇక నీకు ఈ ఆత్మజ్ఞానం గురించి, స్వాభావిక ధర్మం గురించి చెప్పాను. ఇప్పుడు నిష్కామ కర్మయోగం గురించి, సమత్వ బుద్ధియోగం గురించి చెప్తాను విను అని చెప్పి ముప్పై తొమ్మిదో శ్లోకం చెప్తున్నాడు. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. బుద్ధిర్యోగే, సమత్వ బుద్ధి, నిష్కామ కర్మయోగం, అవి చక్కగా చెప్తాను. బుద్ధ్యాయుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఇక్కడ యోగం అనే పాట మాటను చెప్పే ఇది కర్మయోగం. ఎప్పుడైతే మనము శాస్త్ర విహిత కర్మలు అంటే ధర్మపరమైనవి, న్యాయపరమైనవి, సమ్మతమైనవి, శాస్త్రయుక్తమైన కర్మలు మనం నిష్కామంగా సమత్వ బుద్ధితో ఆచరించినప్పుడు అది కర్మయోగం అవుతుంది. దాని కర్మలు కర్మ ఫలాలను ఆ పరమాత్మకే సమర్పిస్తూ కర్మలు చేసినప్పుడు అది కర్మయోగంలో ఉంటుంది. అలా కాకుండా స్వార్థం కోసం ప్రయోజనాలను ఆశిస్తూ సమత్వలేక పాక్షిక బుద్ధితో ఉంటూ ద్వంద్వాలలో ఇరుక్కుంటూ పనులు చేస్తే అది కర్మబంధం అవుతుంది. అదే భవరోగాన్ని పెంచుతుంది, అదే మరుజన్మలకు కారణమవుతుంది అనే విషయాన్ని ముప్పై తొమ్మిదో శ్లోకంలో చెప్తూ, స్వామి ఓ పార్థ, ఈ సమత్వ బుద్ధిని ఇంతవరకును జ్ఞానయోగ దృష్టితో నీకు తెలిపి తిని, ఇప్పుడు దానినే కర్మయోగ దృక్పథంతో వివరించెదను.
వినుము. దానిని ఆకళింపు చేసుకొని ఆచరించినచో కర్మబంధము నుండి ముక్తుడవయ్యెదవు. అర్థమైందండి? కర్మబంధమే భవరోగం, భవరోగమే మరుజన్మలకు కారణం. ముక్తి ప్రసాదించనివ్వదు, ఆత్మస్థితి రానివ్వదు. అందుకని కర్మలు ఎప్పుడూ కర్మయోగంలో చేయమని ఆదేశిస్తున్నాడు కృష్ణ భగవానుడు. అటువంటి నిష్కామ కర్మయోగము సమత్వ బుద్ధితో చేసినప్పుడు అది ఎప్పటికీ నీకు హాని కలిగించదు, అది ఎప్పటికైనా నీకు ఉపయోగపడుతుంది. ఏమాత్రం కొంచెం ఆచరించినా కూడా అది ఎప్పటికైనా నీకు అది మరణ భయాన్ని కూడా తొలగిస్తుందని చెప్పి ఆ నిష్కామ కర్మ యొక్క గొప్ప శక్తిని, మహత్యాన్ని, ప్రయోజనాన్ని తెలుపుతున్నారు స్వామి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. ప్రత్యవాయములు ఉండవు అంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్, బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దేనికి? నిష్కామ కర్మయోగం ఆచరించి వదిలేసిన అది నశించేది కాదు, అంతమయ్యేది కాదు, నిష్ప్రయోజనమయ్యేది కాదు. కాబట్టి ఈ నిష్ నైష్ నిష్కామ కర్మయోగం అనేది చాలా భగవద్గీతలో కృష్ణ పరమాత్ముని యొక్క బోధలలో ఇది చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంటుంది. గాంధీ మహాత్ముడు నిష్కామ కర్మయోగమే కాక ఇంకేంటి, ఆయన ఎంతటి బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించి తన యొక్క అహింసా మార్గంతో మనకు స్వరాజ్యం తెచ్చిపెట్టలేదా? అటువంటి నిష్కామ కర్మకు యొక్క గొప్పతనాన్ని ముందుగా తెలియదు, దాని ఫలితం మాత్రం అమోఘంగా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భావాత్ అన్నాడు. అంటే అది మృత్యురూప మహాభయము నుండి కూడా కాపాడుతుంది అంటు. చూడండి ఎంత బాగుందో. ఈ నిష్కామ కర్మయోగమును ప్రారంభించినచో దానికి ఎన్నటికి బీజనాశనము లేదు, అది అంతమవ్వదు, ఎప్పటికీ సజావుగా సనాతనంగా నిత్యనూతనంగా ఉంటుంది. దీనికి విపరీత ఫలములే ఉండవు. పైగా ఈ నిష్కామ కర్మయోగమును ఏ కొంచెము సాధన చేసినను అది జన్మ మృత్యురూప మహాభయమును మహా జన్మ మృత్యురూప మహాభయము నుండి కాపాడుతుంది. దీన్ని ఎక్కువగా ఈ మధ్య కరోనా వచ్చింది కదండి, ఆ కరోనా సమయంలో ఈ శ్లోకాన్ని ఎక్కువగా ప్రచారం చేశాం. ఏమంటే నిష్కామ కర్మ, పరమాత్మని సేవించండి, ఓంకార ధ్యానం చేయండి, దాన ధర్మాలు చేయండి, ఏమి ఫలాన్ని ఆశించకుండా చేయండి, సమత్వంతో ఉండండి, ఈ కరోనా అనేది జాతి మత కుల ప్రాంతాలు చూసి కాదు అటాక్ అయ్యేది, ఎవరినైనా ఇది కాటేస్తుంది. కాబట్టి సమత్వ బుద్ధితో ఉండండి అని చెప్తూ ఓంకారాన్ని అప్పుడు చక్కగా అపార్ట్మెంట్లో తిరిగి చెప్పడం జరిగింది. అంటే ఒక నిష్కామ కర్మయోగాన్ని ఏమాత్రం కొద్దీ చేసినా మనకు ఈ కరోనా భయము నుండి కాపాడుతుంది అని ప్రచారం చేశాం. చక్కగా చాలామంది దాన్ని ఆస్వాదించారు, అభిమానించారు కూడా. అంతటి శక్తివంతమైనది నలభై శ్లోకం. అదేవిధంగా స్వామి నిశ్చయమైన నిశ్చయాత్మక బుద్ధినే, అంటే స్టెర్న్ డిసిషన్, వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన. నిష్కామ కర్మయోగులకు, సమత్వ బుద్ధితో ఉండేవారికి నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి. అది ఒకే లక్ష్యం మీద ఆధారపడి ఉంటాయి. లక్ష్యం ఒకటేగా ఉంటుంది, దాని మీదే వాళ్ళకి గురి ఉంటుంది. అలా కాకుండా బహుశాఖాహనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినాం, అంటే ప్రపంచము ప్రాపంచిక విషయాల మీద కోరికలు ఉండేవారికి రకరకాల శాఖోపశాఖలుగా విస్తరిస్తూ ఉంటాయి. వాళ్ళ యొక్క బుద్ధి నిర్ణయాత్మకంగా నిశ్చయంగా ఉండదు. కాబట్టి నిశ్చయాత్మక బుద్ధి ఒకటి లక్ష్యంగా పెట్టుకోండి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారని చెప్పి స్వామి చెప్తున్నాడు. అది నిష్కామంగా సమత్వ బుద్ధితో ఉండి ఉండాలి. అంతెందుకు, మనమంతా ఆత్మజ్ఞానులు కావాలి, భగవద్గీతను చక్కగా సమాజంలో ప్రచారం చేయాలి, అందరూ తెలుసుకోవాలనే ఒక నిష్కామ కర్మయోగం ఇది. ఈ లక్ష్యాన్ని పెట్టుకొని పనిచేయండి, అందరికీ చక్కగా భగవద్గీత అందుతుంది, అందరూ చక్కగా తెలుసుకుంటారు, దాని ప్రయోజనాలు పొందుతారు. అందరూ ఆత్మజ్ఞానంతో సుఖవంతులుగా సమాజం సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుంది, నీతివంతమైన జీవితం ఉంటుంది. అదేవిధంగా అందరికీ సంపదలు, విజయాలు, సర్వ సకల ఐశ్వర్యం లభిస్తాయి. అందుకని భగవద్గీతను చక్కగా మనం నేను నేర్చుకుంటూ ఇతరులు కూడా నేర్పాలనే ఉద్దేశంతో ఈ లక్ష్యంతో ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత అనే వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ ఇదే మన లక్ష్యంగా పెట్టుకున్నాం, పనిచేస్తున్నాం గీతా ప్రియులంతా. అదేవిధంగా స్వామి చెప్తారు కొన్ని, ఇంతకుముందు కృష్ణ భగవానుడు ఈ భగవద్గీత బోధించకముందు విషయాలు ఎలా ఉండేవంటే, కేవలము వేదాల్లో ఉన్నటువంటి పూర్వమీమాంస, అంటే రెండు శాఖలు ఉంటాయండి, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. ఉత్తరమీమాంసలో ఏంటంటే కర్మకాండ, ఉపాసనకాండ ఉంటాయి. అంటే యజ్ఞాలు, యాగాలు, నోములు, వ్రతాలు, పూజలు, మనం స్వర్గ సుఖాలను, ప్రాపంచిక ప్రయోజనాలను ప్రాప్తించుకోవడానికి చేయవలసినటువంటి కర్మకాండ.
అవి చేస్తే మనకు స్వర్గ సుఖాలు కూడా లభిస్తాయని చెప్పి మన చేత చేయిస్తూ ఉండేవారు. ఇప్పటికీ అది జరుగుతూనే ఉంది. కానీ ఈ వేదవారతలు, వేదవాదరతాహ అంటే ఆత్మజ్ఞానరహితులు, ఆత్మజ్ఞానం కోసం పరితపించని వారు, అంటే భారతీయులకు విముఖంగా భారత్ అది అర్థం. భారత అంటే ఆత్మజ్ఞానాన్ని తపించేవారు కదా. ఈ వేదవారత వాదరత అంటే ఆత్మజ్ఞాన రహితులని అర్థం. వాళ్ళు ఈ యజ్ఞాలు యాగాలు ఇవి చేయించి ప్రజల్లో ఆ స్వర్గ సుఖాలు అవి భవబంధాలు కలిగించి మరలా జన్మలకు కారణమయ్యే ఆ యజ్ఞ కార్యక్రమాన్ని, యజ్ఞయాగ కార్యక్రమం చేయించేవారట. అందుకే కృష్ణ పరమాత్ముడు వీడు జ్ఞాన జ్ఞానకాండను అంటే ఉత్తర మీమాంసలోని జ్ఞానకాండను అసలు స్పృశించే వాళ్ళే కాదు, దాని గురించి ప్రస్తావించే వాళ్ళే కాదు. అదే కదా ముక్తిదాయకము, ప్రజలకు మోక్షదాయకము, ప్రజలకు శ్రేయస్కరము, పరంధామానికి చేరుకోవడము. అది చెప్పకుండా ఇవన్నీ చెప్తున్నారని చెప్పి కృష్ణ భగవానుడు ఒక విప్లవాత్మకమైన ధోరణిలో ఈ శ్లోకాలు చెప్పడం జరుగుతుంది. అదే చెప్తున్నా, యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపచ్చిత వేదవాదరత పార్థ నాణ్యదస్తీతి వాదినః. ఈ ఆత్మజ్ఞానరహితులు వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే అలంకారిక క్రోటన్ పుష్పాలు ఉంటాయి చూడండి, సువాసన లేనివి, అలా ఉంటాయి. అలా మాటల్లో మనుషుల్ని పడేసి అవి చేయండి ఇవి చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ వీరు మోక్షానికి కైవల్యానికి పనికొచ్చే మాటలు చెప్పడం లేదు అని చెప్పి కృష్ణ భగవానుడు ఆరోపిస్తున్నారు. కామాత్మన స్వర్గపర, వీళ్ళు పుత్ర పశు ధన తర్వాత వాహనాది ఇలా ప్రాపంచిక వస్తువుల పట్లే ఆసక్తి కలిగేట్లుగా వాళ్ళ భాషలు ఉంటాయి. వాళ్ళు చేసే కర్మలు కూడా ప్రజలకు అలాగే చెప్తారు. కాలు అవి జన్మ కర్మ ఫలప్రదాం, అవి మరలా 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 మనకి జన్మలు కలిగిస్తూ ఉంటాయి. మనకు జన్మరాహిత్యాన్ని ఇవ్వవు, మనకు మోక్షాన్ని కలిగించవు. నిజమే కదండి. అంతకుముందు జనాభా ఎంత ఉన్నారు? నాకు తెలిసి పంతొమ్మిది వందల ఎనభైలో నేను జనరల్ నాలెడ్జ్ చదువుకున్నప్పుడు డిగ్రీలో అరవై కోట్లండి జనాభా. ఇప్పుడెంత? నూట నలభై కోట్లు. మరి అందరూ ఏమవుతున్నారు? ఇటువంటి యాగాలు చేసి కైవల్యానికి పోకుండా ప్ర పరంధామాన్ని చేరుకోకుండా మరలా జన్మలు తీసుకుంటున్నారండి కదా. అందుకనే నూట నలభై కోట్లు అయింది. అదే ఉత్తర మీమాంసలోని జ్ఞానకాండను చ అంటే భగవద్గీతను చక్కగా చదివి మనం ఆత్మజ్ఞానంతో ఎదిగి పరమాత్మ స్థాయిని అందుకొని మనం ఏం చేయాలి? పునర్జన్మ లేకుండా చేసుకోవాలి, జన్మరాహిత్యాన్ని పొందాలి. అప్పుడే సమాజము దేశము సుభిక్షంగా ఉంటుంది. అందుకని చెప్తాడు కామాత్మన స్వర్గపర స్వర్గపరాయణులైపోయారే కానీ పరంధామ పరాయణులు కాల, పరమాత్మ పరాయణులు కాల, ఆత్మ పరాయణులు కాల. అందుకని పరమాత్మ చాలా దగ్గర మత్పరాయణ అంటూ ఉంటాడు, నా పరమాత్మ పరాయణులు కండి అని. అదేవిధంగా క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యం గతిం అంటే భోగైశ్వర్యమే లక్ష్యంగా పెట్టుకుంటారు. ఇదే లక్ష్యము, ఇదే స్వర్గము, ఇదే అంతిమము అనేట్టుగా వాళ్ళ యొక్క ఆకర్షణీయమైనటువంటి మాటలు ఉంటాయి. కానీ దాని ఉచ్చులో పడవద్దు అంటాడు స్వామి. ఎవరైతే ఆత్మజ్ఞానం కోసం చెప్తారో, పరమాత్మ పరంధామానికి చేరుకునే మాటలు చెప్తారో వాళ్ళే సద్గురువులు అని. భోగైశ్వర్య ప్రసక్తానాం తయా పహృత చేతసాం, ఈ భోగైశ్వర్య లాలసలు పడి ప్రాపంచిక విషయాల్లో పడి, ప్రపంచము, ప్రాపంచిక విషయాలు, విషయభోగాలు, డబ్బు సంచులు, కీర్తి ప్రతిష్టలు, పదవులు, పూలదండలు, వినోదాలు, శృంగారము, ఇవే కదా. వీటి చుట్టూ తిరుగుతూ అసలైనటువంటి మోక్షాన్ని, కైవల్యాన్ని, పరంధామాన్ని, పరమాత్మని ప్రాప్తించుకునే మార్గాలు శూన్యమైపోయాయి. అందుకని అలాంటి ప్రాపంచిక విషయాల్లో పడిన వారికి సరైన నిశ్చయమైనటువంటి నిర్ణయాత్మకం ఉండదు, అంటే నిర్ణయించుకునే బుద్ధి ఉండదు, దాని ద్వారా పరమాత్మని కూడా పొందలేరు అని చెప్పి ఆరోపిస్తూ తర్వాత శ్లోకాల్లో ఎలా ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవాలో చెప్తారు స్వామి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జయ గురుదేవ. ఓం తత్సత్.